ఇప్పుడే అందిన వార్త, RBI సంచలన నిర్ణయం, బ్యాంక్ ఖాతాల నుండి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్ అవుతున్నాయి, వెంటనే తెలుసుకోండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. భారతదేశం అంతటా ప్రతి ఒక్కరు కూడా సర్వసాధారణంగా బ్యాంక్ అకౌంట్లు ఉపయోగిస్తున్నారు కదా. డబ్బు జమ చేయడం, డబ్బు లావాదేవీలు చేయడం సహా సేవలకు బ్యాంక్ ఖాతాలు చాలా అవసరం. గతంలో మనం చేతిలో నగదు డబ్బులు ఖర్చు చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు అంతా మారిపోయింది. ప్రస్తుత యుగంలో బ్యాంక్ ఖాతా లేకుండా ఆర్థిక లావాదేవీలు చేయలేనందున చాలామంది బ్యాంక్ ఖాతాలను ఉపయోగిస్తున్నారు. ఈ సందర్భంలోనే ఈ సందర్భంలోనే బ్యాంక్ ఖాతాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ముఖ్య ప్రకటన అయితే జారీ చేసిందనమాట. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుందంటే, మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి బ్యాంక్ ఖాతాలో కొంత మొత్తాన్ని జమ చేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. అకౌంట్ సంబంధించినటువంటి కేవైసీ పత్రాలు సమర్పించని వారిపైన చర్యలు తీసుకుంటామని కూడా తెలిపింది. ఈ పరిస్థితిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ కొత్త ప్రకటన ఎవరికి వర్తిస్తుంది, వారి బ్యాంక్ ఖాతాలో డబ్బు జమ చేయని వారికి ఎలాంటి జరిమానాలు విధించవచ్చు అనేది చూద్దాం. ఆర్బీఐ నియమాలు ఎవరికి వర్తిస్తాయంటే, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన తీసుకున్న ఖాతాదారులు తమ పాలసీని యథావిధిగా కొనసాగాలంటే మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు తమ బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్లో కనీసం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఉండేలా చూసుకోవాలి. ఈ మొత్తం ఆటో డెబిట్ విధానంలో మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డెబిట్ అవుతాయి అనమాట. మే ముప్పై ఒకటి లోపు ఈ డబ్బు జమ చేయని వారి పాలసీ రద్దు అవుతుందని ఆర్బీఐ ప్రకటించింది. అయితే ఈ పాలసీ తీసుకున్న వారు ఏడాదికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. అలాంటి వారికి ఈ నియమాలు వర్తిస్తాయని ఆర్బీఐ తెలిపింది. అందుకే ఈ పథకంలో పెట్టుబడి పెట్టిన వారు ఈ పథకాన్ని చెల్లించడం తప్పనిసరి. జీవన్ జ్యోతి బీమా యోజన అంటే ఏంటి అంటే, ప్రస్తుతం అమలు చేసిన పథకాల్లో జీవన్ జ్యోతి బీమా ఒకటి. ఈ ప్లాన్ మీరు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కనుక జీవిత బీమా పొందవచ్చు. ఈ నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లించినట్లయితే రెండు లక్షల వరకు బీమా పొందవచ్చు. ఇక సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఏదైనా కారణం వల్ల.